హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. బాగున్నారా? ఇంకా మన కిచెన్లో ఇటువంటి వైబర్ ఉంటుంది కదండి. ఈ వైబర్కి ఒక స్టీల్ పీస్ తీసుకుని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేస్తే అంతేనండి, చాలా ఈజీగా మనకు ఒక క్లీనింగ్ టూల్ రెడీ అయిపోతుంది. దీని మీద మనం ఏదైనా ఒక క్లీనింగ్ లిక్విడ్ వేసుకుని, మనం కిచెన్ వెనకాల గట్లు ఉంటాయి కదండి, గ్యాస్ వెనకాల గట్లు జిగురు పట్టేస్తూ ఉంటాయి. దాన్ని స్టీల్ పీస్తో అత్తమాట రుద్ది రుద్ది తోముతూ ఉంటాం. అలా స్టీల్ పీస్తో చేత్తో రుద్ది రుద్ది తోమడం కొంచెం కష్టం కదా. ఇలా వైబర్కే స్టీల్ పీస్ పెట్టేసి దీంతో తోమితే మనకి ఎంత జిగురైనా నిమిషాల్లో వదిలిపోతుందండి. ఇంకా మనకి బాత్రూమ్ టైల్స్ కూడా క్లీన్ చేయడం చాలా కష్టం. ఈ బాత్రూమ్ టైల్స్ని స్క్రబ్బర్తో తోమితే చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది. అదే ఇలా ఒక పాత వైబర్కి ఇలాగ స్టీల్ పీస్ పెట్టుకుని చెట్టుకుని దీంతో తోమితే బాత్రూమ్ మనకి 2 నిమిషాల్లో తోమేయచ్చండి. గోడలన్నీ కూడా ఇది వెడల్పు ఎక్కువ ఉండటం వల్ల నీట్గా క్లీన్ అయిపోతుంది, పని తొందరగా అయిపోతుంది. ఇంకా ఒక చాక్ తీసుకుని దాన్ని వేడి చేసి ఇలా పాత టూత్ బ్రష్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఆ టూత్ బ్రష్ని కొంచెం వేడి చేసి అలా అంటేస్తే అతుక్కుపోతుందండి, చాలా ఈజీగానే అంటుకుపోతుంది. ఇంకంతే, మనకు ఒక క్లీనింగ్ బ్రష్ రెడీ అయిపోయినట్లే. మనకి పిల్లల కంప్యూటర్ ఇవి ఉంటాయి కదండి, కంప్యూటర్ కీప్యాడ్స్ అవి పెద్ద బ్రష్తో క్లీన్ చేస్తే అంత నీట్గా క్లీన్ అవ్వవు కదా. ఇటువంటి ఒక బ్రష్ తీసుకుని దీంతో క్లీన్ చేస్తే రిమోట్లు కానీ అటువంటి కంప్యూటర్ ప్యాడ్స్ కానీ ఇంకా మనకి దివాన్స్ మీద మంచాల మీద ఇటువంటి సన్న చెక్కుడి కూడా క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంక నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మన అందరి దగ్గర ఇటువంటి జూట్స్ బ్యాగ్స్ ఉంటాయి కదండి. ఈ జూట్ బ్యాగ్స్ గుడికది పట్టుకెళ్తూ ఉంటాం. ఒకసారి కంగారులో ఇది జిప్పు వేద్దాం అనుకున్నప్పుడు మనకి ఆ ఎడ్జ్ ఖాళీగా ఉండటం వల్ల జిప్పు బయటకు వచ్చేసి జిప్పు పోయే అవకాశం ఉంటుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఈ జూట్ బ్యాగ్ని అలా కొంచెం లోపల వైపు ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అన్నా వేసుకోవచ్చు, లేదంటే ఒక పినిస్ అన్నా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం జిప్ ఎంత కంగారులో వేసినా అక్కడికి ఎండ్ అయిపోతుంది కాబట్టి మనకి జిప్పు బయటకు వచ్చేసి జిప్పు పోయే అవకాశం ఉండదు. ఈసారి జూట్ బ్యాగ్కి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా మన దగ్గర ఏదైనా ఒక పాత మాస్క్ ఉంటుంది కదా, పాతది కానీ కొత్తది కానీ ఏదైనా మాస్క్ తీసుకుని ముందు మాస్క్ చుట్టూ వైపులో ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకుంటే మనకి మాస్క్ లోపల కొంచెం మెత్తగా ఇది ఉంటుంది కదండి. ఇది మనకి గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. ముఖ్యంగా స్లైడింగ్ డోర్స్ అయ్యి అయితే సూపర్ క్లీన్ అవుతాయి. దీని మీద ఏదైనా ఒక హ్యాండ్ వాష్ లిక్విడ్ వేసుకుని దీంతో స్లైడింగ్ డోర్స్ అద్దాలు అవి తోమితే మనకి అది మెత్తగా ఉంటుంది కదండి లోపల వైపు. అందుకని అద్దాలకి అది గీతలు పడకుండా చాలా నీట్గా వచ్చేసిందండి. స్లైడింగ్ డోర్స్ అవి క్లీన్ చేసుకున్నప్పుడు ఇలా మాస్క్తో క్లీన్ చేసుకుంటే చాలా బాగుంది. వాష్ చేసాక చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా ఇదే మాస్క్కి కట్ చేసిన తర్వాత ఒక స్ట్రిప్ వస్తుంది కదండి, ఈ స్ట్రిప్ని పడేయకండి. ఈ స్ట్రిప్ని మనకి దోమల బ్యాట్ ఉంటుంది కదా, ఈ దోమల బ్యాట్కి ఇలా తగిలించుకుంటే మనకి హుక్లా రెడీ అయిపోతుందండి. నార్మల్గా మనం దోమల బ్యాట్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాం, అది గబుక్కుని పడిపోయిందంటే ఇంక మళ్ళీ పని చేయదు కదా. ఇలా స్ట్రైప్తో చిన్న హుక్లా చేసుకుని దీన్ని హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, దోమల బ్యాట్ మనకి అస్తమాట పడిపోకుండా ఒక చోట హ్యాంగ్ చేసుకోవడానికి వీలవుతుంది. మనం క్యాబేజీ తెచ్చుకుంటూ ఉంటాం, కానీ క్యాబేజీ అంతా ఒకసారి కూరకు వాడితే పర్లేదు, కానీ ఏ నూడిల్స్కో దేనికో కొంచెం తీసుకొని కట్ చేస్తూ ఉంటాం.
ఇంకా మిగతా క్యాబేజ్ తొందరగా వాడకపోతే ఒల్లిపోతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉంటే క్యాబేజీ మనకి ఎంత కావాలో అంత క్యాబేజీని అలా కట్ చేయకుండా పైన ఇలా మనకి లేయర్స్లో వచ్చేస్తుంది కదండి, అలా కొంచెం ఒలిచేసామనుకోండి లేయర్స్లా వస్తుంది. ఇలా మనకి ఎంత క్యాబేజీ కావాలంటే అన్ని లేయర్స్ ఒలుచుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, మిగతా దుంపంతా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. కావాల్సినంత క్యాబేజ్ కూడా ఇలా కట్ చేసి వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మన ఆడవాళ్ళం గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం వల్ల చేతి గోర్లు ఇలా వాసిపోతూ ఉంటాయి. చేతుల దగ్గర కానీ కాళ్ళ దగ్గర కానీ ఇలా వాచిపోయి చీమ వచ్చేసి నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఈ నొప్పి తట్టుకోలేక బయట నుంచి ఏదైనా ట్యాబ్లెట్లు లేకపోతే లోషన్లు, ఆయింట్మెంట్లు ఏదో ఒకటి తెచ్చుకుని వాడుతూ ఉంటాం. నా గోరు కూడా ప్రస్తుతానికి ఇలాగే వాచింది. దీనికి బయట ఏం అక్కర్లేకుండా ఇంట్లోనే పాతకాలం నాటి రెమెడీ ఒకటి చెప్తానండి. దీనికోసం ఒక స్పూన్తో కొంచెం ఆయిల్ తీసుకుని గోరువెచ్చ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు మరీ చేయి కాలిపోయేంత కాదండి, చెక్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఆ వాచిపోయిన దగ్గర వేయాలి. కొంచెం సుర్రుమైతే అంటుందండి, అంటే మనం వేడిది పోస్తున్నాం కదా. అలా 2 పూటలు కనుక పోస్తే మనకు మూడో పూటకి చాలా సులువుగా తగ్గిపోతుందండి. నూనె వేడి చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త పడాలి, మళ్ళీ తోలు ఊడిపోయేంత ఎక్కువ వేడి చేయకండి. ఇది మా డాడీ టిప్ అనమాట. ఎప్పుడు గోర్లు వాచిపోయిన ఇన్ఫెక్షన్ వచ్చినా నేను ఇలాగే ట్రై చేస్తాను, 2 పూటలకే బాగా తగ్గిపోతుంది. ఇంకా మనం తలగడకి గలేబాలు ఎక్కిస్తూ ఉంటామండి. ఆ తలగడకి డైరెక్ట్గా గలేబీలు ఇలా ఎక్కిచ్చేసామనుకోండి, మనకి తలకి నూనె అయ్యి పెట్టుకుంటూ ఉంటాం. ఆ లోపలున్న ఆ దిండు కవర్ లోపల ఉన్న దానికి కూడా నల్లగా అయిపోతుందండి. అలా అవ్వకుండా ఉండాలంటే మనం గలేబీ ఎక్కించే ముందే లోపల ఇంకొక కవర్ వేసుకోవాలండి. ఇంకొక కవర్, అది కూడా పాలిస్టర్ అయితే ఇంకా మంచిది. కాటన్ అయితే కొంచెం ఆ నూనె అది పీల్చేసుకుంటుంది. లోపల కాటన్ కవర్ ఉన్న పైన మధ్యలో పాలిస్టర్ కవర్ వేసుకుని పైన మన నార్మల్ బెడ్షీట్కి ఉన్న కవరే వేసేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా దిండు కలర్ మారదండి. లోపల ఉన్నది మనం పై కవర్ తీసి ఉతకగలం కానీ లోపల ఉన్న దిండు కవర్ తీసి ఉతకలేం కదా. అందుకని ఎప్పుడు పిల్లో కవర్ ఎక్కించాలన్నా ఇటువంటి ఒక పాలిస్టర్ కవరు, నేనైతే పాత శారీ నుంచి ఇలా కవర్స్ కుట్టుకున్నానండి. మీరు బయట దొరికి ఏదన్నా ఒక పాలిస్టర్ పిల్లో కవర్స్ తీసుకుని అది ఎక్కించి తర్వాత మనం బెడ్షీట్ మీద ఉన్న పిల్లో కవర్ ఎక్కించుకుంటే ఎన్నాళ్ళైనా పిల్లోస్ పాతవి అవ్వకుండా నీట్గా ఉంటాయండి. చూసారా, పిల్లోకి ఎటువంటి ఆయిల్ మార్కులు కానీ ఏం అంటుకోకుండా ఉంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇంకా మన ఇంట్లో పినీసులు ఉంటూనే ఉంటాయండి. ఇవి సరిగ్గా శారీకి పెడదాం అనేటప్పటికి ఆ శారీకి దిగవు, పినీసులు పదును పోయి శారీకి దిగడం చాలా కష్టమైపోతుంది. అదే కొంచెం దలసరి శారీ అయితే చెప్పక్కర్లొద్దు. ఈ పినీసులు మళ్ళీ తిరిగి పదును వచ్చి బాగా దిగాలంటే మనం చాకులో అవి పదులు పెట్టుకునే ఇటువంటి టూల్ ఇంట్లో ఉంటే దానికి ఇలా రుద్దేయచ్చండి. అందరి ఇంట్లో టూల్ అందుబాటులో లేనప్పుడు మన బాడీ సోప్స్ ఉంటాయి కదా, ఆ సోప్స్కి పినీసులు ఇలా గుచ్చితే కనుక మనకి ఆ పినీసులు మళ్ళీ తిరిగి పదును వచ్చేస్తాయండి. ఇలా గుచ్చి అప్పుడు శారీకి పెట్టుకున్నాం అనుకోండి, మనకి శారీకి చాలా ఈజీగా దిగిపోతుంది పినీసి. ఎంత దలసరిగా ఉన్నా చూడు, నేను ఫాల్ దగ్గర గుచ్చి చూపిస్తున్నాను.
పినేసులు పదులు పోయినప్పుడు ఇలా ట్రై చేయండి, మళ్ళీ తిరిగి పదును వచ్చేస్తాయి. ఇంకా మనం శారీ బ్లౌజులు వేసుకుందాం అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి అడుగున బాగా లూజ్ అయిపోతుందండి. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి, వేసుకోవాలి, కానీ స్టిచ్ చేసే అవకాశం లేనప్పుడు మనకి తాళ్ళు ఉన్న భాగం దగ్గర ఇలా బ్యాక్కి ఫోల్డ్ చేసి మన ఇంట్లో చెంపినీసులు ఉంటాయి కదండి, స్లైడ్స్, ఆ చెంపనీస్ తీసుకుని ఈ బ్యాక్ వైపుని ఎంత లూజ్ ఉందో అంత లూజ్ దగ్గర అడ్జస్ట్ చేసుకుని ఆ చెంపనీస్ అలా పెట్టేసుకోవాలండి. మనం నార్మల్ పినీస్ పెట్టకూడదు, పినీస్ పెడితే ఊడిపోతుంది. ఇలా చెంపిన అయితే ఇంక మనకు అస్సలు ఊడదు. ఇంక ఇలా పెట్టేసుకుని మనం నార్మల్గా వేసేసుకుంటే లూజ్ కవర్ అయిపోతుందండి. ఇంకా ఇదే ఇవాళ చిట్కాల వీడియో. Thanks for watching.